మీరు చూస్తున్నారు Telangana Samachar. నూతన సర్పంచులకు ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేసినప్పుడే సర్పంచులు సక్సెస్ అవుతారు. చొప్పదండి ఎమ్మెల్యే, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మేడిపల్లి సత్యం. పంచాయతీ ఎన్నికల్లో అరవై ఐదు శాతం మేర ప్రజల మద్దతు కాంగ్రెస్ ప్రభుత్వం లభించింది. వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. మౌలిక సదుపాయాల కల్పన మెరుగుపరచడం పట్ల సర్పంచులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. ప్రభుత్వ సంక్షేమ పథకాలను పటిష్టంగా అమలు జరిపే బాధ్యత సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లపై ఉంది. మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి. డిసెంబర్ ఇరవై ఏడున కరీంనగర్ ఇందిరా గార్డెన్స్లో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన సర్పంచుల సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రభుత్వం సర్పంచులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. గ్రామాల అభివృద్ధిలో సర్పంచుల పాత్ర కీలకమని, సంక్షేమ పథకాలను పటిష్టంగా అమలు చేయాలని నేతలు సూచించారు. పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధి జరిగితేనే సర్పంచులు విజయవంతమవుతారని ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సర్పంచులందరూ రాబోయే మళ్ళీ అది సహకార సంఘ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, శాసనసభ కానీ, పార్లమెంట్ కానీ, ఏ ఎన్నికలైనా మీ శ్రమతో గెలిచే విధంగా మీ శ్రమ ఉండాలని కోరుకుంటా ఉన్నా. మేము కూడా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నికలప్పుడు అనేక ఇంతకుముందే గౌరవ శాసనసభ్యులతో వస్తూ కార్ల అనేకమైన హామీలు ఎన్నికల సందర్భంగా సర్పంచులు ఇచ్చి ఉంటారు. ఇప్పటికే కొన్ని పథకాలకు సంబంధించిన నిధులు ఎన్నికలు జరగకపోవడం వల్ల ఆగిపోయిన నిధులు వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇమ్మీడియట్ గా తాత్కాలికంగా కొన్ని నిధులను ఇస్తామని చెప్పినారు. శాసనసభ్యుల దగ్గర నిధులు ఉంటాయి, జిల్లా కలెక్టర్ దగ్గర నిధులు కానీ ఏమి కానీ మీకు అత్యవసరంగా ముందున్నటువంటి ఎండాకాలాన్ని ఎక్కడ కూడా ఎదురు సమస్య రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి ప్రణాళికలు, జనవరి నుంచి ప్రణాళికలు చేస్తే తాత్కాలిక పనులు, శాశ్వత పనులు, మనం వాటికి సంబంధించినటువంటి గ్రామీణ త్రాగునీటిలో వాళ్ళు ఏదో మిషన్ భగీరథ పెట్టినటువంటి పేరు మీద పోతే కాదు, తప్పకుండా మీరు ముందు గ్రామాలకు వెళ్ళిన తర్వాత త్రాగునీటి సమస్య మీద చాలా సీరియస్ గా మీ గ్రామ శాఖ అధికారులతో రివ్యూ చేసుకోండి. సమస్యల్ని ఒక పేపర్ మీద రాసుకోండి. గౌరవ మీ శాసనసభ్యులకో ప్రభుత్వ దృష్టిలో తెచ్చే ప్రయత్నం చేయండి. దాని తర్వాత శానిటేషన్, గ్రామీణంలో ఆరోగ్యంగా ఉండాలంటే, గ్రామ ప్రజలందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే శానిటేషన్ కు సంబంధించినటువంటి విషయం. దాంతో పాటుగా ఇంతకుముందు గౌరవ కవ్వంపల్లి సత్యనారాయణ చెప్పినారు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, అక్కడ ప్లాంటేషన్ పర్యావరణాన్ని కావచ్చు, ఈ విధంగా అనేక కార్యక్రమాలతో పాటుగా గ్రామాలకు సంబంధించిన మౌలిక విద్య, ఆ విద్య స్కూల్స్ కు ప్రభుత్వం ఇలా అట్మోస్ట్ ప్రయారిటీ ఇస్తా ఉంది. మీ పాఠశాలలో సరియైనగా పిల్లలు వస్తా ఉన్నారా లేదా, టీచర్లు వస్తా ఉన్నారా లేదా, ఆ విద్యా వ్యవస్థను ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా మీ ఊర్లో ప్రైవేట్ బస్సు రాకుండా మీ ఊర్లో మీరు మేనేజ్ చేయగలిగే పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలకు పంపితే ఆ ఊరికి మేము ప్రభుత్వం తరఫున ఏ సమస్య అంటే ఆ సమస్య పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను మాట చేస్తాను. మీరల్లా టీచర్ల మీద విశ్వాసం పెంచి పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివించే కార్యక్రమం చేయండి. స్వయంగా పర్యవేక్షణ చేయండి. తరగతులు బాగా నడుస్తా ఉన్నాయా, మౌలిక సదుపాయాలు క్లాస్ రూములు ఉన్నాయా లేదా, ఏం కావాలో దానికి టాప్ ప్రయారిటీ అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. రాజకీయంగా ఇలా సర్పంచులు మూల స్తంభాలు చూస్తా ఉన్న రాజకీయాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు పేద ప్రజల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు తీసుకొని పోతుంటే, మన జిల్లాకు సంబంధించిన కాళేశ్వరం కూలిపోతే, దక్షిణ తెలంగాణ ప్రాజెక్టు కట్టకపోతే వాటన్నిటికీ సంబంధించి జవాబు చెప్పాల్సి వస్తుందని ఎదురుదాడి చేస్తూ మళ్ళీ మనం మాట్లాడితే ఇవి ఎలా ఏ విధమైన భాష మాట్లాడుతా ఉన్నారో చూస్తా ఉన్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని పెంపొందించుకోవడానికి మన నాయకుల మీద ఎక్కడ ఎవరు మాట్లాడినా వెంటనే గ్రామ స్థాయిలో స్పందన ఉండాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఇలా పేపర్లో పొద్దునే రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడి ప్రకటన వచ్చింది. రేపు ఇరవై ఎనిమిదో తేదీ నాడు ఇది గ్రామాలకు సంబంధించిన అంశం, గ్రామ ప్రజలకు సంబంధించిన ఉపాధి హామీ సంబంధించిన అవకాశం. ఇలా మహాత్మా గాంధీ పేరు మీద ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు యూపీఏ ప్రభుత్వంలో కరువుతోటి విలవిలలాడుతుంటే, ఉపాధి లేక వలసలు పోతుంటే ఉపాధి హామీ మహాత్మా గాంధీ గారి పేరు మీద గ్రామాల్లో పనులు చేసుకునే అవకాశం ఇస్తే, అటువంటి మహాత్మా గాంధీ పథకానికి తూట్లు పొడుస్తూ, ఆ పథకానికి ప్రభుత్వాల మీదనే భారం మోపుతూ, ఇలా పేరు కూడా జాతి పిత మనందరికీ తెలుసు, స్వతంత్రం సాధించినటువంటి జాతి పిత పేరు మార్చి జీరామ్ అని పేరు పెట్టుకుంటా ఉన్నారు. ఒకవైపు ఇందిరాగాంధీ నెహ్రూలనే అవమానపరిచే విధంగా చేస్తున్నప్పటికీ కూడా సరి అయిన సమయం వస్తుంది. చరిత్రలో ఎవడు కూడా చరిత్రను మలిపిన వాడు మళ్ళీ చరిత్రలో ఉన్నాడు. నరేంద్ర మోడీకి తెలుసు, ఇలా నెహ్రూ వేసిన పీఠాలు ఒకవేళ లేకుండా ఉండి ఉంటే ప్రపంచ దేశాల్లో ఇంత పెద్ద విద్యావేత్తలు వంద కంపెనీల సీఓలు మన దేశం వాళ్ళు ఉండేది కాకుండే. ఆ విధంగా ఇలా నెహ్రూ వేసిన పీఠం, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేదా ఇందిరాగాంధీ గరీబీ హఠావో, రాజభరణాల రద్దు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు తీసుకున్న మనల్ని ఈ ప్రభుత్వం మతం పేరు మీద మన యొక్క నాయకులను అవమానపరిచే ప్రయత్నం చేస్తా ఉంది. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనని పార్టీ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన కాంగ్రెస్ నాయకుల కుటుంబాలను అవమానపరిచే సందర్భం కావచ్చు. జాతిపిత మహాత్మా గాంధీ ఇలా స్వతంత్రం కోసం పోరాడితే ఆయనను చంపిన గాడ్సేను ఆరాధిస్తూ ఇలా గాంధీ గారి పేరు తీస్తున్నటువంటి ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామంలో గాంధీ గారి ఫోటో పెట్టి కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రేపు మొత్తం తెలంగాణ జిల్లాల్లో అన్ని మన కరీంనగర్ లోక్సభ జిల్లాలో అన్ని జిల్లాలో ఈ కార్యక్రమం జరగాలి. కాంగ్రెస్ పార్టీ అనేక మంది మార్కెట్ చైర్మన్లు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, ఈ విధంగా అనేక విభాగాలు చాలా మంది ఉన్నారు. మహాత్మా గాంధీకి అవమానం జరిగిన తర్వాత కూడా మహాత్మా గాంధీ గారి పేరు తీసేసిన తర్వాత ఇది గుండెల్లో నుంచి రావాల్సినటువంటి కార్యక్రమం. దయచేసి అందరూ రేపు ప్రతి గ్రామంలో చావిడి దగ్గర గాంధీ గారి ఫోటో ఉంటే ఓకే, లేదా గాంధీ గారి ఫోటో పెట్టి ప్రతి జాగల నిరసన చెప్పే కార్యక్రమం చేయమని పార్టీ పిలుపు ప్రకారంగా ఈ నిరసనలో ప్రతి గ్రామంలో జరగాలని కోరుకుంటా ఉన్నా. అంతేగాని మరొక విశ్వాసం ఇస్తా ఉన్నాం. జిల్లా మంత్రిగా గతంలో మీ అందరి ఆశీర్వచనంతో పార్లమెంటు సభ్యుడిగా అయినాను. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడే అవకాశం వచ్చింది. దురదృష్టంతో రెండు సార్లు ఓడిపోయినా ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద పోరాటంలో మేము ఊరుకోలే. అది వేములవాడ దేవస్థానం కావచ్చు, మిడ్మానేరు ముంపు గ్రామాలు కావచ్చు, కొండగట్టు కావచ్చు, లేదా పాదయాత్ర కావచ్చు, ఎప్పటికప్పుడు అందరం కూడా సమిష్టిగా కార్యక్రమాలు తీసుకుంటూ పోయినాం. ఇవాళ కూడా ఐక్యంగా ఐక్యంగా మనమందరం కూడా రేపు కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు కృషి చేద్దామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను గౌరవ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటామనే విశ్వాసం చెప్పడానికి ఈ సమావేశం సన్మానం. మిమ్మల్ని గౌరవిస్తా ఉన్నాం, మిమ్మల్ని గుర్తిస్తా ఉన్నాం. మీరు భవిష్యత్తులో ఇంకా శ్రమపడండి, మేము వెంట ఉంటామనేటువంటి మాట చెప్పడం కొరకే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతోంది. దయచేసి ఎవరు కూడా ఎక్కడ కూడా మేము ఒక్కరమే అనేటువంటి భావన వద్దు. మీ వెంట ఇంత పెద్ద కాంగ్రెస్ కుటుంబం ఉంది, కాంగ్రెస్ ఫ్యామిలీ ఉంది అనేటువంటి మాట దయచేసి మరవద్దని సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొక్కసారి కొంతమంది ఓడిపోయిన వాళ్ళు ఉండొచ్చు.
అభివృద్ధి కార్యక్రమాలకు ఏదైతుందో ఈ ఫలితం నిదర్శనంగా నేను మనం భావిస్తామని చెప్పంటున్నాను. ఒక విధంగా ఇలా ప్రజాపాలనకి ఇది ఆమోద ముద్ర అని చెప్పంటున్నాను. ఇక్కడ సర్పంచ్ బాధ్యత అనేది అత్యంత కీలకమైందని చెప్పంటున్నాను. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసి తలపెట్టేటువంటి యొక్క ఏ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అయినా కానీ అవి అల్టిమేట్గా ఏదైతుందో క్షేత్రస్థాయిలో వాటిని నిర్వహింపజేసేది, పర్యవేక్షించేది సర్పంచ్ సోదరులు అని చెప్పండి. ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్ననాడు మరి ఈ గ్రామానికి పల్లె సీమలే పట్టుకొమ్మలనే ఒక భావనతోని మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పాలనే ఒక తలంపుతోని ఇలా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తే సరిపోదు, ఎన్నికల నిర్వహణతో పాటుగా నిధులు కూడా సమకూర్చబడాలనేటువంటి ఆలోచనతో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ మరి చేపట్టడం, ఆ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా మన కేంద్రం నుండి గ్రామానికి డైరెక్ట్ గా ప్రత్యక్షంగా నిధులు రావడం అని చెప్పంటున్నాను. అది ఫిఫ్టీన్ ఫైనాన్సే కానివ్వండి, స్టేట్ ఫైనాన్సే కానివ్వండి, ముఖ్యంగా గ్రామాల్లో చేపట్టబడుతున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రధానంగా మరి భాగస్వామ్యం చేసుకుంటుంది ఆనాడు యూపీఏ చైర్పర్సన్ గా సోనియా గాంధీ గారు, మరి ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు మరి ప్రవేశపెట్టేటువంటి ఒక మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. మరి గ్రామాలలో మనం ఏ కార్యక్రమం చేపట్టబడాలన్నా మనకు మన గత ప్రభుత్వం ఏదైతుందో హరిత సంబంధించిన గుంతలు తీయడమే కానివ్వండి, వైకుంఠ ధామాలే కానివ్వండి, మరి డంపింగ్ యార్డ్సే కానివ్వండి, మురికి కాలువలే కానివ్వండి, మరి సీసీ రోడ్లే కానివ్వండి, భవన నిర్మాణాలే కానివ్వండి, ఏదైనా అన్నింటి మూలం ఏదైతుందో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చెప్పంటున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నీరు గార్చాలనే భావన తలపుతో చేస్తున్న కుట్ర మనం గమనిస్తామని చెప్పంటున్నాం. మరి మహాత్మా గాంధీ ఏదైతుందో మరి భారతదేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేయడం లోపల రాజకీయాలకు అతీతంగా యావత్ భారత జాతిని ఐక్యం చేసినటువంటి ఒక నాయకుడు మన జాతి పిత మహాత్మా గాంధీ గారు అని చెప్పి అంటున్నాం. అటువంటి మహాత్ముని పేరున్నటువంటి ఒక మరి కార్యక్రమాన్ని పేరు మార్చాలనే ఒక తలంపు ఇది నిజంగా ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. ఇలా రాముల వారు అంటే గౌరవం లేని వారు ఎవరు ఉండరు. రాముల వారు అందరం తలుచుకుంటామని చెప్పి అంటున్నా. మరి మహాత్మా గాంధీ గారు కూడా వారి చివరి క్షణంలో వారు మరి ఉచ్చరించింది ఏంటంటే ఆయన జీవితం చివరిగా హే రామ్ అని చెప్పని ఏదైతుందో వారి జీవితం చివరి క్షణంలో వదులుకోవడం జరిగిందని చెప్పంటున్నారు. మరి అక్కడ మహాత్ముల పేరును ఎందుకు తొలగించాలని కుట్ర చేస్తుందో ఇది తెలిసి రావడం లేదు. కేవలం పేరు తొలగింపు చేయడమే కాదు, కార్యక్రమాన్ని కూడా ఏదైతే నీరు గార్చే ప్రయత్నం చేస్తుంటే చెప్పండి. దానికి మరి ఏ విధంగా అడ్డుకోవాలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క బాధ్యతగా మనం ముందు పోతామని చెప్పంటున్నాను. దయచేసి ఏదైతుందో ఎక్కువ సమయం తీసుకోకుండా దేవుడి మంచి కార్యక్రమం సర్పంచ్ అనేవారు ఏదైతుందో ఇలా ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు ఇలా దాని పర్యవేక్షణ ప్రధానంగా సర్పంచ్ సోదరులు అని చెప్పంటున్నా. ఇలా గ్రామ స్థాయిలో ఇలా తట్టతమకి ఎత్తగైనటువంటి వాళ్ళు మేము ఎంతమంది మనం ఉండొచ్చున్నాయా? ఆపదలు ముందు కనబడేవాడు ఎవరు అని చెప్పంటే సర్పంచ్ అని చెప్పంటున్నాయి.
ఓ పెన్షన్ రాకుండా ముందు ఎవరు కనబడతారా? సర్పంచ్ కనబడతాడు. అయినా పెన్షన్ వస్తలేదు. ఇవాళ కళ్యాణకి జాప్యం అవుతుంది, ఎవరు కనబడతారు? సర్పంచ్ కనబడతాడు. కార్యక్రమం అమలు చేసేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం విధి విధానం రూపొందిస్తుంది, కేంద్రంలో విధి విధానం రూపొందిస్తుంది. కానీ అమలుకు కన్నా ముందు కనబడేది ఎవరు? సర్పంచ్ అని చెప్పి అంటున్నా. ఒక ఇల్లు మంజూరు కావాలి, ఎవరు కనబడతారు? నాకు ఇల్లు మంజూరు కావాలి అని చెప్పని ఏస్తుందో శాసనసభ్యుల దగ్గరికి ప్రతిభ తీసుకెళ్ళి ఎవరు? మళ్ళీ సర్పంచ్ అని చెప్పి అంటున్నాను. మరి ఏ బాధ్యత అయినా చివరికి భార్యాభర్తల పంచాయతీ అయినా కానీ ఏది ఇస్తుందో ముందుగా ఏదైతుందో సర్పంచ్ దగ్గరికి వచ్చి ఇలా భర్త నన్ను హింసిస్తున్నాయా, నా సంసార సంగతి ఏంటి, మా గెట్టు పంచాయతీ సంగతి ఏంటి, ఏదైనా ఇలా గ్రామ స్థాయిలో సర్పంచ్ అయిన వారు ప్రధాన పాత్ర పోషిస్తారని చెప్పి అంటున్నారు. ఇలా అటువంటి ఒక మిమ్మల్ని రేపు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కూడా మీపై ఆధారపడి ఉందని చెప్పి అంటున్నారు. రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మీపై ఆధారపడి ఉన్నది. రేపు కేవలం రాబోయేటువంటి మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికలే కాదు, నగరపాలిక ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలే కాదు, తిరిగి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడాలన్నా కానీ ఆ బాధ్యత మీపై ఉందని చెప్పి అంటున్నాను. మీరేదైతే ప్రభుత్వం అమలు చేసి తలపెట్టేటువంటి ఒక కార్యక్రమాలు అన్నింటినీ క్షేత్రస్థాయిలో అర్హతకు అర్హులైన లబ్ధిదారులకు అందరికీ అందింపజేయగలిగినప్పుడు మాత్రమే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. దయచేసి ఆ పాత్ర పోషిస్తారని చెప్పంటే నేను ఇలా ప్రభుత్వ కార్యక్రమాల మిత్రులు సత్యనారాయణ గారు కవ్వంపల్లి చాలా చక్కగా వివరించారని చెప్పంటు నేను. ఇలా గత ప్రభుత్వం అమలు చేసి తలపెట్టేటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తూ అదనంగా ఇవ్వాలని చెప్పంటున్నాను. ఇలా గతంలో ఏది ఇస్తుందో కేవలం వ్యవసాయ రంగంలో మాత్రమే ఏది ఇస్తుందో ఉచిత విద్యుత్ ఉండే, ఇలా గృహ అవసరాల్లో కూడా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్పంటున్నాను. నాకు తెలిసి గ్రామాలలో తొంభై శాతం పేరు కూడా కరెంటు బిల్ కట్టేటోళ్ళు లేరమ్మా అని చెప్పంటున్నాను. ఇలా మహిళలకు ఆడబిడ్డలకి ఏది ఇస్తుందో ఉచిత రవాణా కానివ్వండి, కుకింగ్ గ్యాస్ కానివ్వండి, ఐదు వందల రూపాయలకే ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పంటున్నాను. ఇవన్నీ క్షేత్రస్థాయిలో ఏదైతుందో అందింపజేయగలిగేటువంటి బాధ్యత మన సర్పంచ్, స్థానిక సంస్థ ప్రజా ప్రతినిధులపై ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ప్రోత్సహించాలనే తలంపుతో మిత్రులు సత్యం గారు ఏదైతుందో ఈ కార్యక్రమం చేపట్టారు. అని ఒక విధంగా మా బాధ్యత అంటే శాసనసభకి ఎంపికైన ఒక సభ్యుల బాధ్యత, మీరు మాకు తోడు నిలవాలి, మా పేరు తేవాలా, ప్రభుత్వాలు మంచి పేరు తేవాలనే ఒక భావనతో ఈ కార్యక్రమాన్ని నిరూపించేస్తున్నందుకు నేను సత్యం గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా చెప్పంటున్నాను, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే కానివ్వండి.